Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే, పండగ ఏదైనా కానీ స్పెషల్ ఏమైనా కానీ sweet అయితే కంపల్సరీ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా చేసుకున్న ఈ రెసిపీ అయితే కనుక ఈ పండగకి మంచి sweet కేవలం కప్పు బియ్యం పిండితో అయితే టేస్టీ టేస్టీగా సింపుల్గా చేసి చూపించాను. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు పాలను వేసుకోండి. అలాగే ఒక కప్పు పాలకి మరొక కప్పు వాటర్ కూడా వేసుకోండి. నేను తీసుకునేవి చిక్కటి పాలు కాబట్టి ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. అలా వేసుకొని దీన్ని మొత్తం కలుపుకుంటూ ఈ పాలు అనేది పాలు నీళ్ళు కలిపి పెట్టుకున్నాం కదా, రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పాలు వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని వేసుకోండి. వేసుకొని పంచదార కూడా ఈ పాలల్లో బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. వేసుకొని దాన్ని కూడా మొత్తం అంతా కలిపేసుకోండి. ఈ యాలకుల పొడి వేసుకోవడం వల్ల sweet అనేది చాలా రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ అయితే కనుక ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. బియ్యం పిండిని మనం ఉప్మా చేసుకున్నప్పుడు ఎలా చేసుకుంటామో కొంచెం కొంచెం బియ్యం పిండి వేసుకుంటూ అలా కలుపుతూ ఇది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉంటానండి. ఆ విధంగా ఉండలేమీ లేకుండా మంచిగా కలిపేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇదేంటంటే వెండి కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎండు కొబ్బరి వాడుతున్నాను కదండి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి, రుచి ఇంకా బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరిని కూడా మొత్తం ఇందులో బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఎండు కొబ్బరి ఎంత వేసుకోవాలి అంటే కనుక ఒక హాఫ్ కప్ వరకు అయితే కనుక వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని కూడా మొత్తం అంతా బాగా ఇందులో కలిసే విధంగా కలుపుకోండి. ఈ నెయ్యి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. యాలకుల పొడి, నెయ్యి వీటి వల్ల sweet టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇలా మొత్తం నెయ్యి అంతా కలుపుకున్న తర్వాత కిందకి దించేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఆఫ్ చేసేసిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత కాస్తంత ఆయిల్ కానీ లేదంటే గీని కానీ చేతికి అప్లై చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కనుక కలుపుకుంటామో ఆ విధంగా స్మూత్గా వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇలా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి మళ్ళీ కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసుకోండి. ఫస్ట్ నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను.
ఆ విధంగా బాల్స్లా రెడీ చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన లేదంటే చేతి పైన అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత షార్ప్గా ఉండేది ఏదైనా మూత కానీ లేదంటే గ్లాస్ కానీ ఇలా పెట్టుకొని ఈ విధంగా అయితే ఇలా బిల్లల్లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నేను ఈలోపే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టుకొని వాటర్ని అయితే వేడి చేసి పెట్టుకున్నామండి. వేడి చేసి పెట్టుకున్న వాటిని ముందుగా రెడీ చేసుకున్న వాటిని వే పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే కనుక దీన్ని స్టీమ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత స్టీమ్ చేసేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక మరి కాస్త ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. ఎండు కొబ్బరిలోనైతే కనుక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని అయితే తెచ్చి ఈ ఎండు కొబ్బరిలో ముంచేసి అన్నింటినీ ఇదే విధంగా కాస్తంత అదిమి పెట్టుకోండి. భలే రుచిగా ఉంటాయండి. పైన ఎండు కొబ్బరి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే కంపల్సరిగా ఈ పండుగకి అయితే ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. Please do subscribe.